లాంచీ వెనక్కి వెడుతోంది. ఏటివాలికి ఎదురు కాబట్టి జోరు తగ్గింది. అప్పుడు డ్రైవర్ ఇంజన్ ఆఫ్ చేసి నీళ్లలోకి దూకి బోటుని ఆపాడు. ఏప్రన్ దగ్గర ఆనకట్ట లోతు ఎక్కువ ఉండదు, అందుకని అలా ఆపాడు. ఇంతలో ఈతగాళ్ళు వచ్చారు. నాగేశ్వరరావు గారికి సావిత్రి సమస్య అర్థమైంది. బోటులో ఉన్న క్యాన్వాస్ గుడ్డను అందించారు. లాంచి వాళ్ళు కూడా చుట్టూరా నిల్చుని వాళ్ళ దగ్గరున్న పాగా గుడ్డలు అందించారు. అవి చుట్టుకుని ఆవిడ చేయి జాపింది. పైకి లాగారు. ఎహే అడ్డులే అంటూ ఆడియన్స్ అరుస్తున్నారు. సావిత్రి బోటులోకి వచ్చింది. ఆ విధంగా సావిత్రి వస్త్రాపహరణం మరియు మాన సంరక్షణ జరిగాయి. అది అయ్యాక సావిత్రి ఏడుస్తూ ఇంటికి పారిపోలేదు. షూటింగ్ క్యాన్సిల్ అనలేదు. అరగంటలో ముస్తాబై మళ్ళీ బోటులోకి వచ్చింది. షాటు తీశారు. ఇది ఆనాటి నటుల పద్ధతి. వృత్తి ధర్మానికి, ప్రొడ్యూసర్ల క్షేమానికి అంత విలువనిచ్చేవారు. బుద్ధిమంతుడు షూటింగ్ అవుతుండగా అక్కినేని గారికి అక్కినేని గారికి చాలా దగ్గర బంధువు గుడివాడలో హత్య చేయబడ్డారని కబురు వచ్చింది. ఆయన షూటింగ్ ఆపి పరిగెత్తలేదు. వెళితే అక్కడ మరింత అల్లర్లు అవుతాయి, షూటింగ్ ముగించి స్థిమితపడ్డాక వెళ్తాను అన్నారు. అలాగే పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారు మెడ్రాసులో ఉండగానే వారి కుమారుడు పద్దెనిమిది ఏళ్లవాడు వెంకటేశ్వర్లు రైలు ప్రమాదంలో చనిపోయారు. మూడు రోజులు కర్మకాండ ముగించి ముత్యాల ముగ్గు కోసం రాజమండ్రి వచ్చేశారు. మేము కంగారు పడి రావద్దని ఫోన్ చేసినా వినలేదు. నాయనా, ఇక్కడైనా అక్కడైనా ఏడవటమే కదా, నా కోసం షూటింగ్ ఆపకండి అంటూ లొకేషన్కి వచ్చేశారు. ఆ మూడు రోజుల్లో ఆయన చేసిన సీను కోతి పిచ్చి పట్టినవాడి వేషం. చూస్తుంటే గుండె చెరువైపోయేది మాకు. ఆయన్ని ఓదార్చబోయిన మమ్మల్నే ఆయన ఓదార్చి షూటింగ్ నడిపించారు. వెంకటేశ్వర్లు ఇల్లు వెంకటేశ్వర్లు అల్లు అరవింద్కి తోడబుట్టినవాడు. పదేళ్ల వయసులో అతను మా తొలి చిత్రం సాక్షిలో చాలా మంచి వేషం వేశాడు. మూగ మనసులు చాలా చాలా లాభాలు, వాటిని మించిన గొప్ప పేరు సంపాదించింది. హిందీలో మిలన్ పేరుతో ఎల్వి ప్రసాద్, తారాచంద్ భట్టాచార్య గారు ప్రొడ్యూస్ చేశారు. డైరెక్టర్ ఆదుర్తి గారే. లక్ష్మీకాంత్ ప్యారేలాల్ సంగీతం, పాటలు సూపర్ హిట్. నూతన్, సునీల్ దత్ నటించారు. సినిమా సిల్వర్ జూబిలీ ఆడింది. విజయోత్సవాలు, గోల్డ్ మెడల్స్, సిల్వర్ షీల్డ్లు, పార్టీలు. అయినా నేను సిల్వర్ జూబిలీకి కూడా వెళ్ళలేదు. కారణం, ఆదుర్తి గారు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఇచ్చిందల్లా పార్టీల్లో రెండు పెగ్గులు మాత్రమే. డబ్బు ఇచ్చేసామనుకున్నారో, ఇవ్వక్కర్లేదనుకున్నారో, ఇవ్వకూడదనుకున్నారో ఇప్పటికీ నాకు తెలియదు. ఆయనకి పరాకు, నాకు చిరాకు. హిందీ మిలన్ సిల్వర్ జూబ్లీకి ఎందుకు రాలేదని ఆదుర్తి గారు అడగలేదు, ఎందుకు పిలవలేదని నేను నిలదీయను లేదు. తర్వాత ప్రసాద్ గారు షీల్డ్ని మా ఇంటికి పంపించారు. ఈలోగా డీబీఎన్కి దాగుడు మూతలు, డూండీకి గుడిగంటలు, ఆ తరువాత ఆదుర్తి గారికి తేనె మనసులు, కన్నె మనసులు కూడా రాశాను. ఈలోగా సాచి లెంపకాయ కొట్టి సారీ చెప్పడం మర్చిపోయారన్నట్టు ఇంకో విడ్డూరం. మూగ మనసులు ముగింపుకు వస్తూ ముస్తాబులవుతున్న రోజులు. ఓ రోజు అందరం కబుర్లు చెప్పుకుంటుండగా, అన్నట్టు నీకు పెళ్ళవలేదట కదా ఇంకా అన్నారు ఆదుర్తి. అవునన్నాను. ఎందుకని, నీకు ముప్పై ఏళ్ళు ఉంటాయా అన్నారు. అవునన్నాను. ఎందుకంత లేటు అన్నారు. డబ్బులు లేని వాడికి పిల్లని ఎవరిస్తారు అన్నాను. అదేమిటి, డబ్బులు లేవని పెళ్లి మానేస్తారా, చేసుకో, నేను ఇస్తాను డబ్బు అన్నారు ఆయన. బాపుకేసి చూసి, రమణకి మీరే పెళ్లి పెద్ద కదా, సంబంధం ఫిక్స్ చేసేయండి అనేశారు. ఇంకా లేట్ అయితే అస్సలు పిల్లనెవ్వరు, ముదర పెళ్లి కొడుకు అంటారు అన్నారు. అందరూ గలగలా నవ్వేశారు. అప్పటికే పెళ్లి మాటలు జరుగుతున్నాయట కానీ నాకు తెలీదు బాపు చెప్పే వరకు. నండూరి రామ్మోహన్ రావు గారి చెల్లెలు శ్రీదేవిని ఇవ్వటానికి నండూరి పార్థసారథి, బాపు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారట. ఆదుర్తి గారు రెండు వేరే వేరే షూటింగుల్లో చాలా బిజీగా ఉన్నారు. హైదరాబాదు, కలకత్తాల మధ్య తిరుగుతున్నారు. ముహూర్తం పెట్టేశారు, జనవరి ఇరవై ఆరు ఉదయం. దేశమంతా చేసుకునే పండగలో ఈ పెళ్లి కూడా ఓ చిన్న పండగ. పెళ్ళి ఇంకా వారం రోజులుంది. ఆదుర్తి గారికి బాపు ఫోన్లో చెప్పాడు. ఓకే అనేశారు ఆదుర్తి. కానీ డబ్బు పంపడం మర్చిపోయారు. కట్నకానుకలు లేవు కానీ ఖర్చు మాత్రం రెండు వేలు అంతే నా బడ్జెట్. ఇంతలో అటువైపు ఈ పెళ్లి కోసం పొలం అమ్మబోతున్నారని తెలిసింది. పొలం అమ్మవద్దని చెప్పారు. మీకు పెళ్లి కాల్సిన కావలసిన ఇంకొక అమ్మాయి ఉంది, నా కోసం అమ్మవద్దు, నేనే సర్దుతాను, తర్వాత నాకు ఇవ్వవచ్చు అన్నాను. అందువల్ల నా బడ్జెట్ మరో రెండు వేలు పెరిగింది. ఆదుర్తి గారు ఇచ్చేస్తారు కదా అన్న ధైర్యం. అరవ సినిమా పాశబల ఆధారంగా రాసిన సినిమాకే నాలుగు వేలు ఇచ్చారు కాబట్టి మూగ మనసులకి ప్రాణంలాంటి స్క్రీన్ ప్లే, డైలాగులు సమర్ప సమర్పించిన సమకూర్చినందుకు ఐదు వేలైనా ఇస్తారని, నాలుగు ఇచ్చినా చాలని అనుకుని ఆ ధైర్యంతో ఆశతో ఉన్నాను.
సుబ్బారావు గారు ఫోన్కి దొరకటం లేదు. ఆ రోజుల్లో సెల్ ఫోన్లు లేవు, అన్నీ బెల్ ఫోన్లే, లైన్లు దొరకవు. పెళ్ళికి ఇంకా ఆరు రోజులైంది. బట్టలు కొనాలి, శుభలేఖలు అచ్చు వెయ్యాలి. జరిగే పనేనా? పెళ్ళి జరగదు అని భయం పెరుగుతోంది, ధైర్యం తరుగుతోంది. సారథి స్టూడియోలో ఫోనులు రెండే, ఒకటి బాసుగారిది, రెండోది వంద మందిది. ఆదుర్తి గారికి కాల్ బుక్ చేసి కూర్చున్నాను మద్రాస్ అప్పరస్వామి కోయిల్ స్ట్రీట్లో. అంతలో బాబు మూవీస్ నుంచి డ్రైవర్ వచ్చాడు. అతని పేరు సహదేవన్. సుందరం పిళ్ళే డాయ్ చివా దేవా అని అరుస్తుంటాడు. డబ్బు వచ్చేసింది అని పరిగెత్తాను. బాపు ఇంట్లో అందరికీ ఆనందం. పిన్నిగారు బుల్లిరాజ్యం గారు పెట్టెలు సర్దుకుంటున్నారు. ఆఫీసుకు వెళ్తూ వెళ్తూ మా ఇంటి దగ్గర ఆగి, అమ్మ పెట్టి సర్దు అని ఓ గావుకేక పెట్టాను. సుబ్బారావు గారి శీలాన్ని శంకించినందుకు నాలుక కరిచేసుకుంటూ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ సుందరం పిళ్ళే ఐదు వేల క్యాష్ చేతికి ఇచ్చి కంపెనీ కారు ఇచ్చి బట్టలు కొనుక్కో అని పంపలేదు. వాప్ప శాలై వాంగం పోలాం, లేడీసే అయినంజిన నల్ల వేల పేసువాంగ ఉనకు బడ్జెట్ ఐరం రూబా అన్నారు దర ఉదారంగా. నరాలు జివ్వుమన్నాయి. షాక్ నషాళానికి కొట్టింది. గుండెలు అవిసేలా అరిచింది మనసు. తెలుగులో అరిచినా లాభం లేదు, వాడికి తెలుగు తెలియదు. నువ్వు నాకు అరువిస్తావా? నువ్వు నాకు ముష్టి వేయడమా? నీ దరిద్రపు కొట్టు నాకు అక్కర్లేదు, మీ బాసుకి చెప్పు అని అరిచేసి ఆఫీసులోంచి బయటకు పరిగెత్తాను. రెండు మూడు సందుల అవతలే మా ఇల్లు. పరిగెత్తుకొచ్చి పెళ్లి క్యాన్సిల్ అంటూ అరిచి వరండాలో బెంచ్ మీద కూలబడ్డాను. ఓ నిమిషం తర్వాత పిన్నిగారు మంచినీళ్ళు తెచ్చారు. శంకర్ ఫ్యాన్ వేశాడు. ఐదు నిమిషాలు ఆగి కోడంబాకంలో డీబీఎన్కి ఫోన్ చేశాను. సుందరం పిల్లే ఇలా మాట్లాడాడని, ఆదుర్తి గారు దొరకట్లేదని చెప్పాను. డీబీఎన్ నాకేమీ బాకీ లేరు. రెండేళ్లు దాటున్నా ఆదుర్తి ఆయన కథని మొదలెట్టలేదు. అయినా ఓ గంటలో డీబీఎన్ ఫోన్ వచ్చేశారు. లక్ష్మీగా తారాచంద్ గలాడా వచ్చాడు. నా కారు బుక్కు తాకట్టేసుకుని ఇచ్చాడు. ఎనిమిది వేలుంది తీసుకో అన్నారు. ఒక వెయ్యి మాత్రం తీసుకున్నాను. ఇది చాలు, మిగతా మూడు వేలు డూండి గారు ఇస్తున్నారు అని అనుకోకుండా అబద్ధం చెప్పాను. డూండి గారు కూడా నాకేమీ బాకీ లేరు. అయినా ఏమీ రాయని చోట కన్నా ఏ కాస్తో రాసిన చోట చేయి చాపడం మేలు కదా అనుకున్నాను. డీబీఎన్ వెళ్ళగానే డూండికి ఫోన్ చేశాను. ఆయన బెజవాడలో ఉన్నారు. ట్రంకాల్ చేశాను. చెప్పాను సంగతి.
ఆయన వెంటనే మెడ్రాసులో చీఫ్ ప్రొడ్యూసర్ సుందర్లాల్ నహతాకి ఫోన్ చేసి చెప్పారు. ఓ గంట తర్వాత సుందర్లాల్ నహతా మేనేజర్ చిట్టిబాబు వచ్చి మూడు వేలు క్యాష్ ఇచ్చి వెళ్ళాడు. అందులో రెండు వేలు బాపు చేతికిచ్చాను. బాపు వెంటనే ఆంధ్రప్రభ ఆఫీసులో నండూరి పార్థసారథికి ఫోన్ చేశాడు. ఆగిపోయిన డొక్కు బొగ్గు బస్సులాగా మూలుగుతూ గురకపెడుతున్న పెళ్లివారి గుంపు ఒక్కసారిగా గర్జించింది, ముందుకు ఉరికింది. ఈ ఊపుకి కారణం బాపు. పిఠాపురం సంస్థానంలో రాజావారి అభిమాన చిత్రకారుడు రత్నం గారు. ఆయన దర్బారులో చేరారు. ఆయిల్ పెయింటింగ్లు వేసేవాడు. ఆయన సోదరుడు మునిరత్నం గారు జ్యోతిష్శాస్త్రంలో పండితుడు. మా సంగతులు తెలిసి తెలిసిన రత్నం గారు నా పెళ్లి సంగతి ఆయనతో చెప్పాడు. ఆయన బాపు మీద గౌరవంతో మమ్మల్ని తన ఇంటికి పిలిచాడు. నా నామనక్షత్రాలు అడిగాడు. నా జాతక చక్రం వేశాడు. దాన్ని బట్టి వాళ్ళింటి హాలులో పెద్ద ముగ్గు వేశాడు. అష్టాదశ దళ పద్మం, పద్దెనిమిది రేకులున్న పద్మం ముగ్గు, తెల్లటి ముగ్గు, మధ్యలో పసుపు ఎరుపు కుంకుమ బొట్లు, నిమ్మపళ్ళు. తను పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని పూజలు చేస్తున్నారు. దేవతాశక్తుల్ని ఆవాహనం చేస్తున్నాడు. నాకు భయం వేసింది, నవ్వు కూడా వచ్చింది. ఏమిటిది బాబు, ముప్పావలా పందిపిల్లకి జ్వరం కాస్తే మూడు రూపాయల కోడిపిల్లని దిష్టి తీసి బలేశారట. అలాగా ఈ పే పేదింటి పెళ్ళికి ఈ పూజలు ఆర్భాటం ఏమిటి, నరబలి కూడా వేయిస్తావా అన్నాను నవ్వబోతూ. హుష్ నోరు మూసుకున్నాను. ఈ పెళ్ళి దేవుళ్ళు పెట్టిన ముహూర్తం జనవరి ఇరవై ఆరు ఉదయం పదిన్నర లోపు జరిగి తీరుతుంది అన్నాడు ఆ పండితుడు. ఇంకా వారమే టైం ఉంది, డబ్బు కుదరలేదు, ఎలా అన్నారు బాపు. యోగబలం ఉంటే దేవుడే అన్నీ పంపిస్తాడు, ముహూర్తాలు పెట్టుకుని పుస్తలు పురమాయించండి అన్నాడు ఆయన. నిజం, ఆయన అన్నట్టే అనుకున్న వాళ్ళు ఎగేసినా అనుకోని వాళ్ళు అన్నీ అందించారు. బాకీ ఉన్నవాళ్ళు ఎగేసిన బాధ్యత గల డుండి డీబీఎన్లు అన్నీ చేయించారు. పాండీ బజార్లో శ్రీ రాజరాజేశ్వరి జ్యువెలరీ అనే బంగారు షాపు యజమాని చిట్టిబాబు గారు మంగళసూత్రం చేయించి ఇచ్చారు. ప్రసిద్ధ సంగీత దర్శకుడు సుసర్ల దక్షిణామూర్తి గారి అల్లుడు ఈ చిట్టిబాబు గారు. సు సుసర్ల వారు గొప్ప సంగీతం అందించారు. నిద్రపోరా తమ్ముడా అనే లతా మంగేష్కర్ పాట సుసర్ల వారు చేసిందే. కిచకిచ మర్కట బుద్ధి, కొమ్మలు మార్చకు, ఇది నీ పెళ్లి కథ, నీ కథే. అఫ్కోర్స్ కోతీజీ గారు ఇక్కడ చిందు వేయడానికి కారణం తర్వాత వచ్చే నా పెళ్లి కథ. ఆరుగొలను, దోసకాయల జోకులు అంతకుముందే చెప్పేశావు అని హెచ్చరించటానికి. సశేషం మిగతా భాగం రేపు.